నేరేడు పండు తినడం వల్ల ఎన్ని లాభాలు? నేరేడు పండును ఔషధ ఫలంగా ఆయుర్వేద వైద్యులు మాత్రమే కాకుండా ప్రముఖ అల్లోపతి వైద్యులు కూడా గుర్తిస్తున్నారు. వగరు, తీపి, పులుపులతో ఉండే ఈ పళ్ళు అన్ని కాలాలలో లభించినా ఎక్కువగా మే, జూన్ నెలలో లభిస్తాయి. ఈ పళ్ళు తినడం వల్ల విశేషంగా మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుందని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. నేరేడు గింజల్ని దోరగా వేయించి దంచి పొడి చేసుకొని ఈ పొడిని నీటిలో కలిపి కాఫీలాగా 2 పూటలా తాగితే అతిమూత్రం, మధుమేహం అదుపులోకి వస్తాయని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. దీనితో రోజుకు కనీసం 10 నేరేడు పండ్లు తినడం అందరికీ మంచి కలిగిస్తుందని వైద్యులు కూడా చెప్తున్నారు. ఈ నేరేడు పండ్ల వల్ల కాలేయానికి మేలు చేయడమే కాకుండా కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఈ పండ్లు నివారిస్తాయి. అదేవిధంగా చిగుళ్ళ వ్యాధులతో బాధపడేవారు ఈ చెట్టు బెరడు ఆకుల రసాన్ని నోట్లో వేసుకొని పుక్కిలిస్తే చాలా మంచిది. అదేవిధంగా కడుపులో నులిపురుగులను నివారించడంతో పాటు మూత్రాశయ, నోటి క్యాన్సర్లను నివారణలో కూడా నేరేడు పండ్లు తినడం ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాయని వైద్య పరిశోధనలు తెలియజేస్తున్నారు. ఈ నేరేడు పండ్లలో విటమిన్ ఏ, సి అధికంగా ఉండటంతో మన శరీరం ఎటువంటి మచ్చలు ఏర్పడకుండా నేరేడు పండ్లు ఉపయోగపడతాయి. నేరేడు పండ్లు గుజ్జును పటిక బెల్లంతో కలిపి తీసుకుంటే రుచికరమైన పానీయంగా ఉండటమే కాకుండా రక్తహీనత సమస్యలు నివారింపబడతాయి. అనేక రోగాల నివారణలో ఎంతో ప్రయోజనకారి నేరేడు పండ్లు. సో ఫ్రెండ్స్, నేరేడు పండ్లు తప్పకుండా తినండి, ఆరోగ్యంగా ఉండండి.